నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను పుంటి బొడ్డల రోటి పచ్చడి చేయడం చూపిస్తాను. ఇది మా అమ్మ చేసేటప్పుడు మా అమ్మలాగానే నేను చేస్తూ ఉంటాను. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మేలు చేస్తుంది. ఇవి చేయనీక నేను పొలం దగ్గరికి వెళ్ళి పుంటి చెట్లకి ఈ కాయలు కాస్తాయి. పుంటి కూర అయిన తర్వాత కొన్ని రోజులకి ఈ కాయలు కాస్తాయి అన్నమాట. ఇందులో గింజలు ఉంటాయి. వీటినే తెంపుకొచ్చిన వీటిని ఒలుచుకోవాలి. లోపల ఇట్లా గ్రీన్ ఉంది కదా, దీంట్లో గింజలు ఉంటాయి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. మా సైడ్ అయితే పుంటి కూర, పుంటి బొడ్డలు అంటారు వీటిని. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఒలిచిన తర్వాత 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. పుంటి కూర పులుపు కొంచెం తక్కువ ఉన్నా కానీ ఈ పుంటి బొడ్డల పులుపు అయితే మరీ ఎక్కువ ఉంటుంది. దానికి డబల్ ఉంటుండొచ్చు, అంత పులుపు ఉంటుంది అనమాట. ఇవి ఒలిచేసి 2-3 సార్లు కడిగిన తర్వాత చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఒక జాలి గిన్నెలో వేసేసిన, వాటర్ ఎక్స్ట్రా ఉంటే పోతాయి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వద్దనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఎండుమిర్చితోనే చేస్తున్నాను. ఎండుమిర్చి కొద్దిగా వేగినాక ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి ఇవి. ఇవి దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. కనిపిస్తే ఖచ్చితంగా తెచ్చుకొని పచ్చడి చేసుకోండి. ఒకవేళ మీకు అందుబాటులో లేకున్నా కానీ కూరగాయలు అమ్మే వాళ్ళకు చెప్పినా కానీ తెచ్చిస్తున్నారు. అవి వేంపి పక్కన పెట్టేసుకొని అదే నూనెలో ఇవి వేసేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి, జిగురు జిగురులా అవుతుంది, మనకి ఎక్కువసేపు టైం ఏ పట్టదు. ఇవి కొద్దిగా వేగినాక నూనెలో దీంట్లోకి ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు పొట్టు తీసి వేస్తున్నాను నేను ఇక్కడ, పొట్టుతోనైనా వేసుకోవచ్చు. కరివేపాకుని, టమాటాలు కూడా 2 టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటాలు వేయకుండా కూడా వేసుకుంటారు కానీ పులుపు ఎక్కువ ఉంటుంది. పులుపు ఎక్కువ తినే వాళ్ళు టమాటాలు వేయకుండా కూడా చేసుకోవచ్చు. నేను తీసుకొచ్చిన పుంటి బొడ్డల పూలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి, అందుకే టమాటాలు కూడా వేస్తున్నాను. కొద్దిగంత పసుపు వేసి కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఉడికింది చూడండి. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందు వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, అవి ముందు వేసుకోవాలి. ఇట్లా వేయడం వల్ల మంచిగా మెదుగుతుంది. సేమ్ ఇట్లనే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మనకు టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇవి మెత్తగా మెదగనవసరం లేదు, కొంచెం పలుకులు పలుకుల్లా కనిపించాలి, ఇట్లా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టిన టమాటా, పుంటిగొడ్డల పూలను ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసేసి మెల్లగా నూరుకోవాలి. పెద్దగా ఇట్లా దంచినట్టు అన్నాం అనుకో ఆ నూనె అది కండల్లో చిల్లుతుంది. మెల్లగా దంచుకోవాలి.
ఇంతకు ముందు వీడియోలో నాకు రోటి పచ్చడి అంటే ఇష్టం అని చెప్పినా కదా, అందుకే నేను ఎక్కువ రోట్లో చేస్తుంటాను. మీరు రోట్లో చేయకున్నా సరే మిక్సీలో అయినా చేసుకోవచ్చు, టేస్ట్ మంచిగానే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిగడ్డని చిన్న చిన్న ఉల్లిగడ్డలని ముక్కలు చేయకుండా డైరెక్ట్ అట్లనే ఉల్లిగడ్డను వేసేసి దంచుకోవాలి. ఆ ఉల్లిగడ్డలో ఉన్న రసము, ఆ ఘాటు పచ్చళ్ళ కలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా నేను చిన్న చిన్నవి ఒక 3-4 వేసి దంచుతున్నాను. మెల్లగా ఒక్కొక్కటి వేసి దంచుకోవాలి. మొత్తం కలనూరిన తర్వాత కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టము. తినేటప్పుడు వేడివేడి అన్నంలో ఇది ఒక స్పూన్ వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి అయినా సరే లేదా ఒక స్పూను పల్లి నూనె అయినా సరే ఏదన్నా ఒకటి వేసుకొని కలుపుకొని తింటే మస్తు కమ్మగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కలిపి ఇచ్చినా కానీ అన్నం సప్పగా కాదు, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈ పచ్చడి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. కడుపు టైట్గా గ్యాస్ పట్టినట్టు ఉన్నా కానీ ఈ పచ్చడితో ఒక 4 ముద్దలు తిన్నామంటే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. ఈ పచ్చడి చేసి పెట్టుకుంటే మనకు 15 రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు. కానీ నీళ్ళు తడి ఉండకుండా చూసుకోండి. నీళ్ళ తడి ఉందనుకో ఖరాబ్ అయిపోతుంది. నేను లంచ్ టైంకు చేసుకున్న ఈ పచ్చడి అన్నం తింటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching.